ఈ ఫోటోలో ఉన్న తల్లికి ఎన్నో కష్టాలు. ఒక శుభకార్యానికి వెళ్ళినా ఆమెకి వెనక పెట్టేవారే తప్ప శుభకార్యాన్ని కూడా ఇన్వైట్ చేసేవారు కాదు. ఎందుకు అంటే ఆమెకి పెళ్ళై 20 ఇయర్స్ అయ్యింది, కానీ పిల్లలైన పుట్టలేదు. సో అన్ని దేవుళ్ళకి మొక్కింది, తను ఏం చెయ్యాలో అన్నీ చేసింది. కానీ చివరికి శివయ్య కనికరించి ప్రెగ్నెన్సీ అయితే వచ్చింది. కానీ తన వయసు ఎక్కువ అవ్వడం వల్ల కొంచెం రిస్క్తో కూడుకున్నది అని డాక్టర్స్ చెప్పారు. నాకేమైనా పర్వాలేదు కానీ నాకొక బాబు పుట్టాలని ఆమె డాక్టర్స్ చెప్పింది. చివరికి తను ప్రాణాల్ని పణంగా పెట్టి ఒక బిడ్డని జన్మనిచ్చింది. దేవుడు దయవల్లో, ఆమె చేసిన పుణ్యం వల్ల తెలియదు కానీ ఆపరేషన్ సక్సెస్ అయ్యింది. తల్లి బిడ్డ క్షేమం. ఈ వీడియో నేను ఎందుకు చేస్తున్నానంటే, ఒక తల్లి పిల్లల కోసం ఎంత తపన పడుతుందో ఆవిడకి చూస్తే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అలాంటి తల్లిని, అలాంటి మన తల్లిదండ్రుల్ని ఎలా చూస్తున్నారు ఈ సమాజంలో గుర్తుపెట్టుకోండి. తల్లిని గౌరవించండి, అమ్మని బాధ పెట్టకుండా చూసుకోండి. తన ప్రాణాలని తెగించి మనకి జన్మనిస్తుంది. అలాంటి తల్లిని మనం బాగా చూసుకోవాలి. పెళ్ళైతే నీకు భార్య వస్తుంది, కానీ తనని చూసుకోవాలి, ఈవిడ్ని చూసుకోవాలి, ఒకే వైపు ఉండకూడదు. నా మాటలు తప్పుగా ఉంటే క్షమించండి. Okay, bye.